Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట రామ్కో cements inter cement plants volleyball tournament రెండు వేల ఇరవై ఐదు P S C Ramaswamy Raja memorial inter cement plants volleyball tournament రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమం రామ్కో సిమెంట్ లిమిటెడ్ జయంతిపురం ఆధ్వర్యంలో రామస్వామి రాజా నూట ముప్పై ఒకటవ జయంతి ఉత్సవంలో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు పరిసర ప్రాంతాల్లోని సిమెంట్ ఫ్యాక్టరీ ఉద్యోగుల కోసం వాలీబాల్ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ముగిసింది. ఈ వాలీబాల్ క్రీడలలో మొదటి విజేతలుగా నాగార్జున సిమెంట్ మట్టపల్లి వారు, ద్వితీయ బహుమతి కేసీపీ సిమెంట్ మాచర్ల వారు, తృతీయ బహుమతి చెట్టినాడు సిమెంట్ వారు అందుకున్నారు. అనంతరం వయసును సైతం మర్చిపోయి డ్యాన్సులు, విన్యాసాలు చేసి ఐక్యతను చాటుకున్నారు. అనంతరం రాంకో సిమెంట్స్ యాజమాన్యానికి చక్కటి వసతులు కలగజేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాంకో సిమెంట్ ప్రెసిడెంట్ శ్రీ ఆశిష్ కుమార్ శ్రీవాత్సవ వారు మాట్లాడుతూ, ఈ క్రీడలనేవి మన సిమెంట్ ఫ్యాక్టరీల యందు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని పెంపొందించే ఉద్దేశంతో నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. వైస్ ప్రెసిడెంట్ ఎస్వీఆర్కే మూర్తి వారు మాట్లాడుతూ, క్రీడారంగం ఆరోగ్యం, ఆనందంతో పాటు వృత్తిపరమైనటువంటి స్నేహభావాన్ని పెంపొందిస్తుందని తెలియజేశారు. Farooq Mohammed, senior general manager, accounts and admin వారు మాట్లాడుతూ, ఈ క్రీడల్లో నిజాయితీగా, ఆనందంగా అందరూ పాల్గొని ఒకే కుటుంబ సభ్యుల్లాగా సిమెంట్ ఫ్యాక్టరీలందరూ వారు కూడా మంచి సంబంధ బాంధవ్యాలను పెంపొందించుకోవాలని తెలియజేశారు. హెచ్ఆర్ రామకృష్ణ సాయి వారు మాట్లాడుతూ, శ్రీ పిఎస్సి రామస్వామి రాజా వారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలియజేసి, ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
రోలింగ్ ట్రోఫీలు అండి ఇవన్నీ కూడా. దయచేసి ఒకసారి
P Rammohan captain,
వీళ్ళంతా న్యూ జనరేషన్ ఐడియాతో వచ్చారండి.
S K John Saida,
last year కి ఇయర్ కి new generation.
M Rajasekhar,
Sir supporters ఎవరన్నా కూడా రావచ్చండి గ్రూప్ ఫోటోకి జస్ట్.
P V Ranganath.
పెద్ద ఆయన మూడయ్యా. కోచ్ గారు అంటే శ్రీనివాస్ గారు అట, కేసీపీ మాచర్ల శ్రీనివాస్ గారు. సౌండ్ మీరే గట్టిగా.
కొంచెం వెనక్కి రావాలి. ఓకే సార్, సార్ చూడండి సార్, కొంచెం ముందు. ఓకే, పైకడే సార్ చూడండి. Okay, smile.
Captain గారు రెండు పిల్లి మొగలు మర్చిపోయారండి. మన డీజీఎం ఇన్స్ట్రుమెంటేషన్ వారు సెట్ చేశారు. బహుమతి ప్రదానం, బహుమతులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
P Ramesh Krishna, D Jayaram, R Srinivas, S Kiran Kumar.
సభకు నమస్కారం. ఇటువంటి ఈవెంట్ని ఇలా జరుపుకుంటున్నందుకు ఈ Shri P S C Ramaswamy Raja memorial inter cement volleyball tournament ఎన్నుకున్నందుకు ముందుగా మీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు మీ రామ్కో సిమెంట్ నుంచి గత I think పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. ఎప్పుడు ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు నేను మీతోటే గడుపుతున్నాను. నా జీవితంలో ఎక్కువ టైం గడిపింది కూడా మీతోటేమో, ఇంచుమించు ఎయిటీన్ ఇయర్స్. ముందు బ్రేక్ అయింది చూశారు, ఆ బ్రేక్ ముందు స్టార్ట్ చేసిన కాడి నుంచి బ్రేక్ వరకు నేను మీతోటే ఇక్కడే రెఫరీగా కానీ ప్లేయర్స్ తోటి కానీ ఇలాగ నేను మీతోటి గడపడం జరిగింది. తర్వాత అనివార్య కారణాల వల్ల కొంచెం బ్రేక్ అవటం, తర్వాత మళ్ళీ ఈ గేమ్ని స్టార్ట్ చేయటం, చాలా చాలా ప్లేయర్స్ తరపు నుంచి అన్ని టీముల నుంచి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే హాస్పిటాలిటీ. హాస్పిటాలిటీ గురించి మీ దగ్గరే నేర్చుకోవాలేమో సార్ మేము కూడా. ఏం చేత ఎందుచేత వేల కొద్ది టోర్నమెంట్లు తిరిగాను ఆల్ ఇండియాలో, ఏదో ఒక లోపం కనపడుతూ ఉంటుంది. ఏ ఒక్క లోపం లేకుండా ఎవరి డ్యూటీ వాళ్ళు ఇన్ టైం అసలు ఎక్సలెంట్ గా చేశారనేది నా అభిప్రాయం, ప్లేయర్స్ కూడా అభిప్రాయం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే నేను అప్పుడు అఫీషియల్ గా ఇరవై పద్దెనిమిది ఏళ్ళు కంటిన్యూ చేసినట్టున్నారు సార్. ఈ రోజు నా టీం నాగార్జున టీం తోటి నా కజిన్ అక్కడ వర్క్ చేస్తున్నాడు. ఆ టీం కోసం ప్రాక్టీస్ అంటే ఈ మధ్యకాలంలో ఒక ఐదు ఆరు ఏళ్ళ నుంచి రెస్ట్లో వెళ్ళిపోయాను ఏజ్ రీత్యా. వాటి రిక్వెస్ట్లో పది రోజులు వాళ్ళకి టీం ప్రాక్టీస్ ఇచ్చాను. వాళ్ళు ఆడటం కాదు, నా అపోనెంట్ టీం పొద్దున కూడా చాలా గొప్పగా ఆడింది. ముందుగా వాళ్ళకే కంగ్రాట్ చేస్తున్నాను, మీ చేతిలో కప్పు నేను లాక్కున్నానేమో. తర్వాత ఫైనల్స్లో కూడా మీరు చాలా బాగా ఆడారమ్మా అపోనెంట్ టీము. అవి గెలుపు ఓటములు సహజం. తర్వాత మధ్యలో టాపిక్ ఎక్కడికంటే, ఇప్పుడు నేను యాజ్ ఏ టీమ్ కోచ్ కింద వచ్చాను, వేరే చోట ఉన్నాను. వాళ్ళు ఎక్కడైతే అకామిడేషన్ చేశారో అక్కడ సహజంగా ఇందాక చెప్పాను విఐపి అంటే మాకు వాళ్ళు కార్ పంపడం, గెస్ట్, అప్పుడు అదో ట్రీట్మెంట్గా ఉంటుంది. నేను ఒక మ్యాచ్ చీఫ్ రెఫరీ కింద వచ్చాను కాబట్టి ఈ రోజు దానికన్నా గొప్పగా ఉంది. ఏ టీంకైనా అకామిడేషన్ ఇచ్చిన కాడ ఆ యొక్క రూమ్ యొక్క పరిస్థితి కానీ, ఆ యొక్క క్లీనింగ్ కానీ, తర్వాత ఫుడ్ కానీ, టిఫిన్ కానీ, వాళ్ళు పొద్దుటే దిగాను నేను. సార్ హ్యాట్సప్ సార్, అలాగే కంటిన్యూ చేయండి. ఇక్కడికి వచ్చినటువంటి పదిహేను.